మద్యంపై యుద్ధం ప్రకటించారు గ్రామస్తులు. గ్రామంలో ఉన్న బెల్ట్ షాపు వెంటనే మూసేయాలని నిరసనకు దిగిన ఘటన రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం కిషన్ నగర్ లో చోటు చేసుకుంది. తమ గ్రామంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా మద్యం విక్రయిస్తున్నారని, దానివలన యువకులు చిన్న వయసులోనే మద్యానికి బానిసలు అవుతున్నారని, అంతేకాకుండా సమయం సందర్భం లేకుండా అర్ధరాత్రి ఏ బెల్ట్ షాపు తలుపు తట్టినా కూడా గ్రామంలో మద్యం విక్రయిస్తున్నారని వాపోతున్నారు. రాత్రిపూట బెల్ట్ షాపుల్లో మద్యం కొని ప్రభుత్వం పాఠశాలల్లో కూర్చొని దర్జాగా మద్యం సేవించి విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారని, రోజు రోజుకి గ్రామంలోని మద్యం విక్రయించే బెల్ట్ షాపులు పెరిగిపోతున్నాయని, వెంటనే గ్రామంలో బెల్ట్ షాపులను నియంత్రించాలని అధికారులను వేడుకుంటున్నారు గ్రామస్తులు.
కిషన్ నగర్ గ్రామం. కిషన్ నగర్లో దాదాపు రెండు వేల ఎనిమిది వందల మంది జనాభా ఉంటారు. కిషన్ నగర్లో మద్యం షాపులు చాలా ఉన్నాయి, ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క బెల్ట్ షాప్లో మబ్బుల నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు ఒకటి గంటల దాకా మద్యం సేవిస్తారు. కనుక మన శేఖరణ నిరాహార దీక్షను అతనికి ముందుగా నా యొక్క కృతజ్ఞతలు. బెల్ట్ షాపులను కిషన్ నగర్ గ్రామంలో ఎంబడే బంద్ చేయాలి. ఎందుకంటే చిన్న వయసులో భర్తలను కోల్పోతున్నారు. చిన్న వయసులో భర్తలు చాలా చిన్న వయసులో నుంచి మందు తాగి పెళ్లిళ్ళైన తర్వాత భర్తలు చనిపోయినాక అతనికి చేసుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విధవరాలుగా మారిపోతున్నారు. ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కిషన్ నగర్లో. కొంతమంది యువకులు గిట మద్యం సేవించిన తర్వాత వాళ్ళ ఇంట్లో అమ్మలను కానీ నాన్నలను కానీ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. యాక్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. కిషన్ నగర్ గ్రామంలో మార్నింగ్ ఫైవ్ నుంచి ఫోర్ నుంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఖచ్చితంగా మద్యం అమ్ముతున్నారు. ఇందువలన సేకరణ తీసుకున్న నిర్ణయం చాలా మంచిగా ఉన్నది. దీనికి పూర్తి మద్దతుగా మన కిషన్ నగర్ గ్రామంలో యూత్, యువకులు, పెద్దలు, గ్రామ పెద్దలు ఖచ్చితంగా అతనికి మద్దతు ప్రకటించి ఖచ్చితంగా ఆయన పోరాటాన్ని విజయవంతం చేస్తామని నా యొక్క చిన్న విన్నపం.
శేఖర్, కిషన్ నగర్ గ్రామము. గ్రామంలో ఉన్న సమస్య, నేను బెల్ట్ షాపులు ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుంది కాబట్టి బెల్ట్ షాపులు బంద్ చేయగలరని మనవి. ఇవ ఇక్కడ కిషన్ నగర్ గ్రామంలో ఇరవై ఐదు బెల్ట్ షాపుల వరకు రన్నింగ్లో నడుస్తున్నాయి. ఆ బెల్ట్ షాపులన్నీ క్లోజ్ కావాలని మనవి చేసుకుంటున్నాను. అలాగే స్కూల్ పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ఉదయం నాలుగు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు బెల్ట్ షాపులు రన్నింగ్ చేయబడుతుంది. అవి క్లోజ్ చేయాలి. పిల్లలు ఖరాబ్ అవుతారు, నాలాంటి యువకులు ఖరాబ్ అవుతారు. ప్లస్ ఇది తాగడం వల్ల భర్తలను కోల్పోయిన భార్యలు చాలా మంది ఉన్నారు కిషనార్లో. ఇలాంటి సమస్య రావద్దని తెలియజేసుకుంటున్నాను. నిరాహార దీక్ష చేస్తున్న బెల్ట్ షాపులు బంద్ కావాలని దీనికి గ్రామ పెద్దలు సంపూర్ణ మద్దతు ఇవ్వగలరని కోరుతున్నా.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి చేస్తున్నా. ఇది బెల్ట్ షాపులు బంద్ అయ్యేంత వరకు కొనసాగుతుందని తెలియజేసుకుంటున్నాను.